నమస్కారం అండి గురువు గారు.
నమస్తే నాన్న.
మాలాంటి సాధారణ భక్తులు ఆలయ ప్రవేశం ఉండదు కదా, దేనికోసం చిన్నది వివరించగలరా?
ఆలయ ప్రవేశం అంటే గర్భాలయ ప్రవేశం ఉండదు నాన్న.
ఓకే.
గర్భాలయం అంటే అమ్మవారిని స్థాపించినటువంటి గది, ఆ గది వరకు గర్భాలయం అంటారు.
ఓకే.
దానిలోకి ప్రవేశించకూడదు. దాంట్లోకి ఓన్లీ అంటే అర్చకుడు, అమ్మవారి నిత్య కైంకర్యం చేసేవాడు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ప్రవేశం ఉండదు. ఆ అర్చకుడికి కూడా అర్హత దేనికోసం? అమ్మవారి యొక్క కైంకర్యం చేయడం కోసం. మిగతా వాళ్ళు ఎందుకు ప్రవేశించకూడదు అని సాధారణంగా చాలామంది అడుగుతుంటే, ఏ మేమేం తక్కువ, మేము తక్కువ కులస్తులమా అని అడుగుతూ ఉంటారు. మంచి ప్రశ్న అడిగారు. ఇదేమిటంటే శక్తి, ఒక శక్తి, ఒక ఆరాధన, ఒక తపస్సు, ఎన్నో ప్రమాణాలతోటి ఆ విగ్రహం కింద రత్నన్యాస ఫలకం అంటారు. వజ్ర వైడూర్యాదులు, ముత్యాదులు, ధాతువులు కొన్ని తీసుకువచ్చి ఎంతో తపస్సు చేసినటువంటి బంగారము, వెండి, రాగితో యంత్రాలు ఉంటాయి. వాటికి ఎన్నో రోజులు తపస్సు చేసే బ్రాహ్మణులందరూ జపం ధారణ చేస్తారు. ఎంతో శుచిగా, మడిగా, పవిత్రంగా చేస్తారు. అవన్నీ తీసుకొచ్చి ఒక శక్తి, ప్రకృతి నుంచి ఒక శక్తిని కలెక్ట్ చేసి, ఆ కలెక్ట్ చేసినటువంటి శక్తిని మన యొక్క భావాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి గర్భాలయంలో విగ్రహానికి తాకుతూ ఉండేలాగా పెట్టి స్థాపన చేస్తారు. ప్రతిష్టా కార్యక్రమం అంటారు. ఆ ప్రతిష్టా కార్యక్రమం వరకు కూడా అందరూ రావచ్చు, అందరూ చేసుకోవచ్చు. ఎప్పుడైతే విగ్రహ స్థాపన జరిగిందో అప్పటి నుంచి కూడా చాలా శక్తివంతమైనటువంటి రూపం అవుతుంది. అది రాకూడదంటే రాకూడదు. ఎందుకు రాకూడదు అంటే ఆ శక్తిని తాకితే మనకి, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక ఐస్ క్రీమ్ ఉంది, లేదా ఒక ఐస్ మంచు గడ్డ ఉంది, దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినంతసేపు బాగుంటుంది, అది అక్కడే ఉండాలి. మీకు అర్థమయ్యే భాషలో అది ఓపెన్ చేసి తీసుకుని బయట పెడితే కరిగిపోతుంది. అట్లాగా ఈ శక్తిని నిత్య ఆరాధనతోటి, నిత్య కైంకర్యము ఆ అర్చకుడు మాత్రమే స్పృశించడము, తాకడము చేయగలగాల. అన్ని రకాలుగా కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎందుకు తాకకూడదు అనే కారణాలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు, రెండో మూడు చాలా చెప్పుకోవచ్చు. ఉదాహరణ లౌకికంగా వచ్చేసి శుచి, మడి, మైల, పురుడు, అట్లాగే బహిష్టుగా ఉండడాలు ఇవన్నీ అంటారు. ఇటువంటి వాటిని అన్నిటి దృష్టిలో పెట్టుకుంటే కనుక సమాజంలో ఇవి పాటించే వాళ్ళు చాలా తక్కువ. వాటిని ప్రమాణాలు తీసుకుని చాలా గొప్ప దోషాలుగా లెక్కిస్తారు. మరి అర్చకుడు అనేటువంటి వాడు చాలా శ్రద్ధాభక్తులతోటి పొద్దుటే వచ్చేటప్పుడే శిరస్నానం చేసి మడి బట్టలు కట్టుకుని వచ్చి ఈ కైంకర్యాన్ని చేస్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చారు, మిమ్మల్ని తాకను కూడా తాకం మేము.
ఆ.
తీర్థం అంటే కొంచెం ఎత్తేస్తుంటాం. శఠారి అంటే పాదుకలు మీ శిరస్సు తాకితే మేము మిమ్మల్ని తాకకూడదు. దేవాలయంలో పాదాలు ముట్టుకోకూడదు, ఎవరు అర్చకుడు పాదాలు తాకకూడదు. ఇటువంటి ప్రమాణాలు ఎన్నో ఉన్నాయి. ఇటువంటి వాటన్నిటిని కూడా పాటిస్తూ అర్చకుడు మాత్రమే గర్భాలయ ప్రవేశం చేయాలనేది నియమం. ఆ శక్తిని అందరూ తాకకూడదు. తాకితే ఆ ఫలితం, ఆ శక్తికి నమస్కరించాలే తప్ప ముట్టుకొని, గ్రామ దేవతలు చాలా చోట్ల ఉంటాయి. అదేంటంటే శక్తిహీనమని నేను చెప్పను, కానీ ఏమిటంటే వాళ్ళు పాటించే సంప్రదాయాలు అవి.
అక్కడ వచ్చేసి గర్భాలయంలో అందరూ కొన్ని కొన్ని గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి అందరూ పసుపులు కుంకాలు వేయడం, తాకించడం అని చేస్తూ ఉంటారు. కానీ ఎంతో తపస్సు చేసి అర్చకులు సంభావనలు ఇచ్చి వాళ్ళకి ఎంతో పవిత్రమైనటువంటి సన్నిధిగా ప్రతిష్టా కార్యక్రమం చేస్తారు. దాన్ని కాపాడవలసిన బాధ్యత అర్చకుడిది, యజమానిది చూసుకుంటారు. అందుకారణం చేత గర్భాలయ ప్రవేశం ఎవరు పడితే వారు చేయరు అనేది పూర్వం నుంచి ఉన్న సంప్రదాయం. బ్రాహ్మడు అంటే ఉట్టి బ్రాహ్మడు అంటే బ్రాహ్మడే కాదు, వాడి జీవనాధారం మొత్తం అదే దేవాలయం అయి ఉంటుంది. వాడి చిన్నప్పుడు చదువుకున్న మంత్రాలన్నీ కూడా గట్టిగా పెట్టుకుంటూ రోజు వేకువజామునే లేచి సంధ్యావందనాలు నిత్య కైంకర్యాలు చేయగలగాలి. బ్రాహ్మడు అంటే ఇంతలో బొట్టు పెట్టేసుకుని ఇంతలో పంచి కట్టుకుని మెడలో దండలు వేసేస్తే వాడు బ్రాహ్మడు అయిపోడు. <laughs> వాడి నిత్య సంస్కారాలు ఉంటాయి కొన్ని, ఆ సంస్కారాలు కూడా పాటిస్తూ ఉండాలి. అటువంటి వాడే అర్చకుడిగా ఉంటాడు. వాడు మాత్రమే చేయగలడు ఇటువంటి కైంకర్యం. అటువంటి దేవాలయాలన్నింటిలో కూడా ఆ శక్తి, అమ్మవారి యొక్క శక్తి దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది.